విశాఖ వేలంపేటలో ఉన్న అంగన్వాడీ కేంద్రం వేదాంత లిమిటెడ్ ఫ్లాగ్షిప్ కార్యక్రమంలో భాగంగా నందఘర్గా పునరుద్ధరించబడింది. హంగులు దిద్దుకున్న నందఘర్ అంగన్వాడీని జిల్లా కలెక్టర్ యమన్ హరేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కలెక్టర్తో పాటుగా project director Ramalakshmi, V G C B C E O Gopal Mandelia, V G C B C O O Sundar Sannidhi పాల్గొన్నారు. అంగన్వాడీని కేంద్రాన్ని పునరుద్ధరించి ప్రాథమిక ఫర్నిచర్, ఎల్ఈడి టీవీలు ఏర్పాటు చేసి అంగన్వాడీ సిబ్బందికి ఆరు నెలల పాటు శిక్షణ అందించి తద్వారా నాణ్యమైన బాల్య విద్య, పిల్లల సంరక్షణకు ముందుకు వచ్చి ఆదర్శంగా నిలుస్తున్న వేదాంత ప్రతినిధులను కలెక్టర్ అభినందించారు.
ఏమున్నాయి పైన ఏముంది తెచ్చారు, ఓకేనా? Thank you చెప్తావా? అంకుల్ అంకుల్ thank you చెప్తారా? ఏముంది ఇప్పుడు ఇంటికి వెళ్ళి జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి.
Our Vedanta's flagship C S R project, uh, promoted by our chairman Anil Agarwal sir, and we are extra happy because this is the seventeenth state that we are covering, and uh, Vizag is the first milestone. So we, last year we have signed an M O U for one hundred Nand Ghars, and s- this year we have completed fifty, and in the upcoming year we will be completing another fifty. So the this is a project where we are upgrading the Anganwadis, facilitating all the basic infrastructure, including Bala paintings, uh, in, uh, furniture and learning equipments for the children. So through this, we are ensuring that the child gets quality education and uh, quality uh, health services also.
Vedanta foundation V G C B port trust వారి స్పాన్సర్షిప్తో సో మనకి మన విశాఖపట్నం డిస్ట్రిక్ట్లో యాభై అంగన్వాడీ కేంద్రాలకి సో ఇన్ఫ్రా అప్గ్రేడేషన్ చేయడం జరిగింది. సో పిల్లలకి మనము అంగన్వాడీ తరపు నుంచి, విమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ నుంచి సప్లిమెంటరీ న్యూట్రిషన్ ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇందులో భాగంగా early childhood care and education పిల్లలకి త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలకి మనం ప్రొవైడ్ చేస్తాము. సో ఇందులో భాగంగా ఫస్ట్గా ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ బాగా జరగాలంటే పిల్లలకి మెయిన్గా త్రీ టు సిక్స్ ఇయర్ పిల్లలకి ఇన్ఫ్రా అనేది బాగా ఉన్నట్లయితే సో the impact అనేది బాగా జరుగుతుంది. సో అందులో భాగంగా సో ఫస్ట్ టర్మ్లో మన వైజాగ్ డిస్ట్రిక్ట్లో ఫిఫ్టీ అంగన్వాడీ కేంద్రాలకి ఇన్ఫ్రా ఇచ్చారు. సో టీవీస్ కానీ, ఫ్యాన్స్ కానీ, సో పిల్లలకి శిశు హెల్ప్ డెస్క్లు, అలాగే చైర్స్ కూడా నందగర్ మన వేదాంత నుంచి ప్రొవైడ్ చేయడం జరిగింది. So I'm very happy to sponsoring the project anganwadis. So ఇంకొక అనదర్ ఫిఫ్టీ అంగన్వాడీస్ కూడా అప్గ్రేడేషన్ కూడా చేస్తామని చెప్పారు. సో వైజాగ్లో ఇంకా రిమైనింగ్ ప్రాజెక్ట్స్ కూడా, రిమైనింగ్ అంగన్వాడీ ఎక్కడైతే నీడ్ ఉంటుందో వాటిని మేము నెక్స్ట్ ట్రిప్లో కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. So mostly ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ బాగా జరగాలి అంటే infra is the main basement. So అది మనకి వేదాంత నుంచి సపోర్ట్ చేయడం జరిగింది. సో అంగన్వాడీ టీచర్స్ కూడా నెక్స్ట్ ఫేజ్లో వాళ్ళు ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అంగన్వాడీస్కి విమెన్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ నుంచి ఎర్లీ చైల్డ్హుడ్ ట్రైనింగ్స్, అలాగే నంద్ ఘర్ నుంచి కూడా సో ట్రైనింగ్స్ వేదాంత నుంచి కూడా వచ్చినట్లయితే సో అంగన్వాడీ టీచర్స్కి మంచి నాలెడ్జ్, అలాగే ఐఈసీ కూడా బాగా డెవలప్ అవుతుంది. So thank you.